ఎమ్మెల్యే కడియం శ్రీహరి జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలంలో పర్యటించారు. నెల్లుట్లలోని కేబీఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై 67 కళ్యాణ లక్ష్మి చెక్కులు, 37 ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు, మొత్తం కలిపి 11,01,000 రూపాయల విలువ గల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Ravinder, superintendent Sitaram Naidu, market vice chairman Narasimhulu, market డైరెక్టర్లు నీలం మోహన్, బుట్టిరెడ్డి శ్రీలతారెడ్డి, జీడికల్ దేవస్థానం చైర్మన్ నరసింహమూర్తి, పిఎసిఎస్ చైర్మన్లు మల్గ శ్రీశైలం, బుషిగంపల ఉపేందర్, సంబంధిత అధికారులు, మండల ప్రజా ప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం మాజీ ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే కడియం శ్రీహరి మీడియాతో మాట్లాడారు.
ప్రజల ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలిచి దాదాపుగా 22 మాసాలు అవుతున్నది.
మండల కాంగ్రెస్ నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
ఈ 22 మాసాలలో ప్రజలకిచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని, నియోజకవర్గ సమస్యలపైన, అభివృద్ధి కార్యక్రమాలపైన ఎప్పటికప్పుడు వినతి పత్రాలు, రిప్రజెంటేషన్లు తయారు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది.
సోషల్ మీడియా మీటింగ్
గౌరవ ముఖ్యమంత్రి గారికి నా పట్ల ఉన్న గౌరవంతో, ఈ నియోజకవర్గ ప్రజల సంక్షేమం పైన ఉన్న ప్రేమతోని ఈ 21 మాసాలలో 1025 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు మంజూరు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా జనవరి 2024 తర్వాత మంజూరైన వాటిని మాత్రమే నేను నా డెవలప్మెంట్ స్టేట్మెంట్లో మీడియా మిత్రులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అందులో ఏ ఒక్కటి కూడా గత ప్రభుత్వంలో మంజూరైన అభివృద్ధి కార్యక్రమం లేదు. నేను ఇచ్చిన స్టేట్మెంట్లో ఎక్కడ చిన్న పొరపాటున్నా దానికి బాధ్యత వహించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వాస్తవంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే అత్యధిక నిధులు తీసుకువచ్చి 21 మాసాలలో 1025 కోట్ల అభివృద్ధి నిధులు తీసుకువచ్చి బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. కొంతమందికి అభివృద్ధి కనిపించడం లేదు. ఇవాళ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం జరుగుతున్నది.
చిన్న గ్రామమైనా పెద్ద గ్రామమైనా తండా అయినా 5, 10, 15, 20 ఆ గ్రామ జనాభాను బట్టి ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయడం జరిగింది. నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ఇవాళ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు దాదాపుగా 90% గ్రామాలలో ఎస్సీ కాలనీలలో 15 కోట్ల రూపాయలతోనే సీసీ రోడ్లు, డ్రైన్స్ జరుగుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఇంకా ఏ ఏ తాండాలకైతే ఆల్ వెదర్ రోడ్ లేదో, బీటీ రోడ్ లేదో దాని కొరకు 20 కోట్ల రూపాయలు మంజూరు వచ్చినాయి. అవి కూడా త్వరలోనే టెండర్లు పిలిచి పనులు ప్రారంభించడం జరుగుతుంది. ఇవాళ 100 బెడ్ హాస్పిటల్ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. గణపురం రిజర్వాయర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్ వరకు ఉన్న కాలువ పనులు కూడా పూర్తి స్థాయిలో పూడిక తీయడం జరిగింది. ఈ యాసంగి అయిపోయిన తర్వాత లైనింగ్ వర్క్స్ జరుగుతాయి. ఆ పూడిక తీసి జంగల్ క్లియరెన్స్ చేసినాం కాబట్టి ఇవాళ నవాబ్పేట చెరువుకి గణపురం రిజర్వాయర్ నుంచి మెయిన్ కెనాల్ ద్వారా నీరు వచ్చింది, సాగునీరు వచ్చింది. ఎన్నడూ లేని విధంగా ఇవాళ లింగాల గణపురం మండలంలోని దాదాపు అన్ని గ్రామాలకు గోదావరి జలాలను అందించే ప్రయత్నం చేశాం. ఇంకా 1-2 గ్రామాలు ఉన్నాయి, వాటిని కూడా రెండవ క్రాప్కు అందించే ప్రయత్నం చేస్తాం. నేను రైతాంగానికి ఒకే ఒక హామీ ఇస్తున్నాను. స్టేషన్ గన్పూర్ నియోజకవర్గానికి దేవాదుల ఎత్తిపోతల పథకం ఒక వరప్రదాయిని. రెండవ పంటకు యాసంగికి కూడా గోదావరి నీళ్లు అందించే బాధ్యత నాది. రైతులకు యూరియా కష్టాలు లేకుండా ప్రణాళికాబద్ధంగా యూరియాను పంపిణీ చేసే బాధ్యత నాది. కాబట్టి యాసంగిలో కూడా రైతులు ఉత్సాహంగా పంటలు వేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. రాష్ట్ర ప్రభుత్వం రైతు సంక్షేమం కొరకు, రైతు సంక్షేమానికి కట్టుబడి ఉన్నది కాబట్టి రెండవ పంట కూడా నీళ్ళు ఇచ్చే విధంగా, యూరియా ఇచ్చే విధంగా నేను ఇప్పటి నుంచే ప్రణాళికలు తయారు చేసుకుంటున్నాను. మొన్ననే కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష కూడా చేయడం జరిగింది. ఎవరికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది. అయితే ఈనాడు 1025 కోట్ల రూపాయల నిధులతో కూడిన డెవలప్మెంట్ స్టేట్మెంట్ను నేను ఇస్తే కొంతమంది సంస్కారం లేకుండా, సభ్యత లేకుండా ఆ స్టేట్మెంట్ కూడా మరి కాలబెట్టడం జరిగింది. నేను అడుగుతున్న ఆ పెద్ద మనుషులను, వాళ్ళ పేరు ఎత్తదలుచుకోలేదు, వాళ్ళని ఒక మాట కూడా నేను అనదలుచుకోలేదు, నా సభ్యత నేను కోల్పోదలుచుకోలేదు. ఆ పెద్ద మనుషులను అడుగుతున్నా, ఈ స్టేట్మెంట్లో ఏది తప్పో మీరు చెప్పండి. ఫలానా వర్క్ మీరు చెప్పారు, ఇది మేము గతంలోనే తెచ్చాము. లేదా ఫలానా వర్క్ మీరు చెప్పారు, ఇది మంజూరు కాలేదు. ఫలానా వర్క్ మీరు చెప్పారు, ఇది అసలు లేనే లేదు. ఇలాంటి సమాచారం ఏమైనా మీ దగ్గర ఉంటే దయచేసి మీడియా ద్వారా ప్రజలకు చెప్పండి. తప్పకుండా నేను ప్రజలకు సమాధానం ఇచ్చుకుంటాను. అలా కాకుండా పని లేని పసలేని 15 సంవత్సరాలు ఏం చేసిందో మీకే తెలియాలి. నేను ఊరికే మాటి మాటికి మాట్లాడడం కూడా బాగుండదు. 15 సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి అన్యాయం జరిగింది. అధికార పార్టీలో ఉండి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకునే పరిస్థితులలో అభివృద్ధి పట్టించుకోలేదు, ప్రణాళిక లేదు, సంక్షేమం లేదు, అన్ని రకాలుగా నష్టపోయినాం. ఇప్పుడు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి నేను నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఒకవేళ మీకు మనసు ఉంటే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజల కష్టాలు దూరం చేయాలని ఆలోచన ఉంటే సహకరించండి, లేకుంటే మీ కర్మ.